ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు యూడైస్లో మన పాఠశాలలో కొత్తగా చేరిన పిల్లలకి, ఒకటో తరగతిలో చేరిన పిల్లలకి అపార్ ఐడి జనరేట్ చేసే విధానాన్ని గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మీరు యూడైస్ పోర్టల్లో మీ యూజర్ నేమ్ పాస్వర్డ్ తోటి లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మీకు యూడైస్ మెయిన్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఎక్కడ కరెంట్ అకాడమిక్ ఇయర్ 2025-26 మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మనము మన పాఠశాలలో కొత్తగా చేర్చిన ఒకటో తరగతి పిల్లలకి అపార్ ఐడి ఏ విధంగా జనరేట్ చేయాలనే దాని గురించి మాట్లాడుకుంటున్నాం. సో ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్ ఓపెన్ అయిన ట్యాబ్లో అపార్ మాడ్యూల్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు అపార్ మాడ్యూల్ క్లిక్ చేసిన తర్వాత మీకు ఒక పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇందులో మనం కొత్తగా చేరిన పిల్లలకి ఒకటో అంటే కొత్తగా చేరిన పిల్లలు అంటే ఒకటో తరగతి పిల్లలు. సో క్లాస్ ఒకటి సెలెక్ట్ చేయండి. అలాగే సెక్షన్ ఆల్ సెలెక్ట్ చేయండి. గో మీద క్లిక్ చేయండి. సో ఇప్పుడు ఒకటో తరగతి పిల్లలు ఇక్కడ ఇద్దరు జాయిన్ అయ్యారు. వీళ్ళకి అపార్ ఐడి ఇప్పటి వరకు లేదు. సో స్టేటస్ చూసారా, not applied, APAAR ID not available. So ఇప్పుడు మనము దీన్ని అపార్ ఐడి జనరేట్ చేసుకునే విధానం అవకాశం మనకి కల్పించారు. సో ఇక్కడ యాక్షన్ చూసారా, యాక్షన్లో జనరేట్ అనేది కనబడుతుంది. ఈ జనరేట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు ఇంకో కొత్త పేజీ ఓపెన్ అవుతుంది. సో ఆటోమేటిక్గా ఈ కుర్రవాడికి PEN ఐడి కూడా జనరేట్ అయ్యి వస్తుంది. పెన్ ఇప్పుడు మనము అపార్ ఐడి సెలెక్ట్ చేయాలి, అపార్ ఐడి క్రియేట్ చేయాలి. ఈ ఒకటో తరగతి పిల్లవాడికి PEN ఐడి కూడా క్రియేట్ అయింది. నెక్స్ట్ ఇప్పుడు అపార్ ఐడి క్రియేట్ చేయడం వల్ల అపార్ ఐడి కూడా జనరేట్ అవుతుంది. సో I అంటే మనము స్టూడెంట్ అనమాట. ఈ father consent by father, mother, legal guardian of student for APAAR ID generation. So ఆ ఫాదర్ యొక్క లేకపోతే మదర్ లేకపోతే లీగల్ గార్డియన్ యొక్క మనము కన్సెంట్ ఫామ్ తీసుకోవాలి. ఇది లాస్ట్ ఇయర్ మనం చేసినప్పుడు ఈ ఫామ్ మనం ఫిల్ చేసాం. సో ఈ కన్సెంట్ ఫామ్లో ఫిల్ తీసుకుని ఐ అంటే ఎవరైతే వాళ్ళు అనమాట, సెలెక్ట్ వాళ్ళకి ఆ స్టూడెంట్ తోటి రిలేషన్, ఫాదర్ అయితే ఫాదర్, మదర్ అయితే మదర్, లీగల్ గార్డియన్ అయితే లీగల్ గార్డియన్ పెట్టండి. పెట్టింది సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత సెలెక్ట్లో మన యొక్క ఐడెంటిటీ ఏదైతే మనం ఇవ్వాలనుకుంటున్నామో అది. సో ఆధార్ అయితే ఆధార్, పెన్ అయితే pen, voter ID, driving licence, passport, ఇన్ని ఆప్షన్స్ ఇచ్చాడు. ఇందులో మన దగ్గర ఉన్న ఏ కార్డు అవైలబుల్గా ఉంటే అది మనం సెలెక్ట్ చేస్తాము. ఆ నెంబర్ ఇక్కడ జనరేట్ చేస్తాము. ఓకే, జనరేట్ చేసిన తర్వాత ఇక్కడ ప్లేస్ ఆఫ్ ఫిజికల్ కన్సెంట్ ఏ ప్లేస్లో ఉన్నామో అది అనమాట. So date of physical consent ఏ డేట్న మనం చేస్తున్నామో అది. ఈ కన్సెంట్ ఫాము అలాగే హెడ్ మాస్టర్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఆ హెడ్ మాస్టర్ నేమ్తో వచ్చేసి సబ్మిట్ అని కొడితే ఆటోమేటిక్గా ఇది ఫామ్ సబ్మిట్ అవుతుంది. ఆ పిల్లవాడికి అపార్ ఐడి జనరేట్ అవుతుంది. ఈ విధంగా మన పాఠశాలలో కొత్తగా చేరిన ప్రతి పిల్లవాడికి అంటే ఒకటో తరగతి పిల్లలకి మాత్రమే మనం జనరేట్ చేయొచ్చు. ఈ విధంగా మనం అపార్ ఐడిని జనరేట్ చేయొచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.